అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు ఉదయం లేచేసరికి చినుకులు పడుతూ ఉన్నాయి, వర్షం పడుతూ ఉన్నది. వర్షం పడేటప్పుడు చిలకలకి ఫుడ్ కొంచెం పైన టెర్రస్ మీద వేయటానికి కూడా ఉండదు. అందుకనే ఫీడర్లన్నిటిలో నింపేసి పెడతాము. ఈ చిలకల ఫీడర్లన్నీ కూడా ఖాళీ అయిపోయినాయండి. ప్రతి నాలుగైదు రోజులు, మహా అయితే ఒక వారం రోజులకు ఒకసారి అన్నా సరే మార్చేస్తూ ఉండాలన్నమాట. మార్చేయటం మీన్స్ అవి తినేస్తాయి అందులో ఉన్న బియ్యం అంతాని, మళ్ళీ నింపుతూ ఉండాలి. ఇన్కేస్ వర్షం పడి తడిచినాయి అనుకోండి, అవి బియ్యం పాడైన వాసన వస్తాయి కదా, అలా అయినా సరే అవి ముట్టుకోవు, చిలకలు ముట్టుకోవు అనమాట అండి. ఇప్పుడైతే బాగానే మొత్తం ఖాళీ చేసేసినాయి అనమాట. మా వారు నిన్న అన్నారు, నేను మార్నింగ్ లేచి కడతాను వీటి ఫీడర్లోకి రైస్ అంతాని నన్ను అన్నారు. ఆయన ఒక నాలుగు రోజుల నుంచి కాలు నొప్పి అంటున్నారండి. ఎందుకులేనని ఆయన లేచే లోపే నేనే ఈ ఫీడర్లన్నీ నింపేసి కట్టేస్తూ ఉన్నాను అనమాట. అందున మా వారు ఈరోజు ప్రయాణం అవుతున్నారు, హైదరాబాద్ వెళ్తున్నారు అనమాట అండి. ఆయనకి పని ఉండి. ఈ కాలు నొప్పి అని అంటున్నారు. ఒకవేళ షుగర్ ఎక్కువైనా కూడా కాలు నొప్పి వస్తుంది అని అన్నాడు మా మరిది. అందుకనే ఈరోజు షుగర్ టెస్ట్ కూడా మార్నింగే చేసేద్దామని అనుకుంటున్నాం. షుగర్ టెస్ట్ చేసుకోవాలి అని అంటే మార్నింగ్ చేసుకుంటే, అంటే బ్రేక్ఫాస్ట్, కాఫీ ఇవన్నీ తాగే ముందే ఒకసారి షుగర్ టెస్ట్ చేసేస్తామన్నమాట అండి. మా మరిదేమో మార్నింగ్ అన్నయ్యకి టెస్ట్ చేసేటప్పుడు నీకు కూడా షుగర్ టెస్ట్ చేస్తాను అని అన్నాడు. ఇంతలోకి ప్రేమ్ కూడా లేచి వచ్చాడు అనమాట అండి. ఇప్పుడు ఫస్ట్ షుగర్ టెస్ట్ చేసేసుకుంటే తర్వాత కాఫీ తాగడము, దైనందిన కార్యక్రమాల్లోకి వెళ్ళిపోతాం. షుగర్ టెస్ట్ చేసుకోవటానికి మా ఇంట్లో ఈ Agaro blood glucose monitoring system అనే ఈ షుగరు చూసే మిషన్ ఉంటుందన్నమాట అండి. చాలా సింపుల్గా యూజ్ చేయొచ్చండి. ఇది ఒక బాక్స్ ఉంటుంది, దీనిలో ఒక చిన్న మిషన్ ఉంటుంది, అలానే నీడిల్స్ ఉంటాయి, స్ట్రిప్పులు ఉంటాయి అన్నమాట. ఆ నీడిల్లు చాలా సన్నగా వెంట్రుక వాసి నీడిల్ ఉంటుంది, అసలు చేతికి గుచ్చుకున్నట్లు కూడా మనకి తెలియకుండా ఉంటుందన్నమాట. ఇవేమో స్ట్రిప్. ఈ మిషన్లోకి ఈ స్ట్రిప్ ఉంటుంది కదండి, దాన్ని జస్ట్ అందులోకి ఇన్సెట్ చేస్తే చాలా అనమాట, మిషన్ ఆన్ అయిపోతుంది. ఈ పెన్లోకి ఇదిగోండి నీడిల్ని ఇన్సెట్ చేసి ఆ క్యాప్ బిగిస్తే చాలు, నీడిల్ కూడా రెడీ అయిపోతుంది.
ఇది దీంట్లో పెట్టుకోవచ్చు, ఫ్రీగా ఉంటుంది.
అంటే ఎక్కువే ఉందేమో.
ముందు ఇది కట్టు సన్నగా పెట్టుకోవాలి.
ఏంటి?
కొంచెం పెద్ద వయసు వచ్చిన తర్వాత ఏమాత్రం హెల్త్ ఇష్యూస్ రైజ్ అవుతున్నా సరే అండి, కొద్దిగా షుగర్ అటువంటివి టెస్ట్ చేసుకోవటం మంచిది.
చిన్నదనమాట.
ఈ మిషన్ అయితే బాగా పనిచేస్తుందండి, పెద్ద కాస్ట్ కూడా ఏం కాదు కాబట్టి ఇటువంటి దీంట్లో ఒకటి ఉంచుకోవటం మంచిది. ఎవరికి వాళ్ళే సొంతంగా కూడా చేసుకోవచ్చు, ఇంట్లో అందరం కూడా టెస్ట్ చేసుకోవచ్చు. దీని లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి.
ఓయ్
డబ్బాల్లో ఇప్పుడు నింపాను, పైన టెర్రస్ మీద వేయటానికి లేదు.
అవును పర్లేదు.
పాపం ఆ చెట్ల మీద అక్కడే ఉన్నాయి, వాటికి ఎలాగ ఇప్పుడు
ఫోన్ అదే భీమవరం రారా అన్నాను. నేనే ఎందుకు రావాలి, నువ్వు రావచ్చుగా.
సరే మరి జున్ను పాలకి జున్ను కాయటానికి పాలు ఎలా అండి?
చేస్తాను.
లేకపోతే ఫోన్ చేయండి, తెస్తారేమో. అలా అయినా సరే. అయ్యా ఆ పెట్ట చూడండి, అదిగో ఎంత ఉందో, అయ్యా ఎంత బుడ్డి పెట్ట.
అయ్యో.
లేకపోతే రెయిన్ కోట్ ఉంది, రెయిన్ కోట్ ఉంది కదా, ఏమండి రెయిన్ కోట్ ఉంది, లేకపోతే రెయిన్ కోట్ అయితే నీళ్ళు వస్తాయి.
ఉమ్.
పిల్లిగారు ఇక్కడే ఉంచి వెళ్ళిపోయారు. వర్షం తడిసిపోతానా? ఇంకా పెరిగిపోయేలాగా ఉంది.
ఆ.
ఏమండి కోత వేసింది,
ఉమ్.
ముందు తడిసిపోతుంది.
కంద మొక్కలు వేసినాయి అడుగును. కంద మొక్కలు వేసినాయి అంటున్నా.
అవి చూడు, బొప్పాయి చెట్టుతో పోటీ పడి పెరిగిపోతున్నాయి.
ఉమ్.
ఆ కంద ఎప్పుడుదండి, కొన్నేళ్ల క్రితం అయ్యి
అబ్బా. ఉమ్, అవును.
పోతా ఉంటుంది, మళ్ళీ వస్తుంది. ఇగండి దిగువనని ఆ డాబాలో కూడా వచ్చిందిగా, ఈ మట్టినే తీసుకెళ్ళి తొట్టులో వేసాం, అందులో కూడా కంద ఉండేది అక్కడ కూడా పాత ఇంట్లో.
ఆ పైన అలాగ వచ్చిందే. ఉమ్. అవును.
మాకు వర్షం ఎంత పడుతుంది అన్నది ఇది చూస్తే తెలిసిపోద్ది. పైనుంచి రైన్ హార్వెస్టింగ్లో ఇదిగోండి, గట్టిగా పడిందంటే వాన, ఇప్పుడు ఇది పై వరకు వచ్చేస్తాయి నీళ్ళు.
ఉమ్. అవునవును.
పై నీళ్ళన్నీ వచ్చేస్తాయిగా.
ఆ! మునగ చెట్టు వేస్ట్. ఆ!
ఆ.
తీసేద్దాం, ఇంకా పురుగొస్తదండి.
ఉమ్.
రెండు మూడు వచ్చినాయి చెట్లు గానీ, ఏమి ములక్కాడ అన్నది కాయట్లా.
ఉమ్. ఉమ్.
ఒక్క కాడ కాసింది ఒకసారి. మళ్ళీ ఒకటెక్కడో ఉందంట బేబీ అంది. ఆంటీ ఒక ములక్కాడ ఉంది అని.
సరే చూద్దాం. నీ నడకలోన రాజహంస అడుగులున్నవి,
చాల్లేండి, జారి పడితే ఈ అడుగులు రాజహంస.
నీ నీ నవ్వులోన సన్నజాజి పువ్వులున్నవి, ఏమి హాయిగా.
అబ్బో! నిజమా? ఇన్నున్నయ్యా? అదిగోండి కనిపించిందా?
ఆ, ఆ.
పాట సర్లే గాని. పోతుంది మరి, తీసేద్దామా?
పువ్వులు పోతుంది.
ఉంచుదామా?
చూద్దాం కొన్ని రోజులు.
పురుగొస్తదేమోనని నా భయం అంతే.
ఎండ కొట్టేద్దాం ఇప్పుడు. వంకాయలు చూడు పండిపోయినాయి.
ఆ! అవును. ఇదిగో. వంకాయలు పండిపోయినియి.
ఉమ్.
పని చెయ్యవు.
పండిపోయినాయి వంకాయ.
ఆ! నరసమ్మ అంటుంది వంకాయ కోసేస్తా, కోసేస్తా అంటే ఒక్క వంకాయని ఏం చేస్తామని అన్నా.
అదే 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 వంకాయ ఉందిగా.
ఆ! ముగ్గిపోయినియి. అబ్బో! ఇదేనా ములక్కాడ? ఒక ములక్కాడ. ఆ? ములక్కాడ కనిపించింది. చిలకలు చూసారా? చెత్త మీదే ఉన్నాయి చెట్టు. మంగా, మధ్యాహ్నం వర్షం తగ్గితే రా, లేకపోతే రేపు రా. సరే. కప్పి. ఆ?
రా, దా. ఏంటి తెలుగు పడి చేస్తున్నావా?
మన దొడ్లో కూడా ఉంటాయిలే. పువ్వులు లేని వాళ్ళకి ఇవ్వులే, ఎందుకు మనకున్నాయిగా. ఎవరికన్నా పూజకి పువ్వులు లేని వాళ్ళకి ఇయ్యి, మనకుంటాయి బోల్డన్ని.
ఒరే ఒరే కొంచెం నాస్తా సెంటర్కి వెళ్ళొస్తావా?
ఏం చేయాలి?
ఓ పని చేయరా, రెండు లీటర్ల పాలు, కేజీ బెల్లం శుద్ధ.
రెండు లీటర్ల పాలు, కేజీ బెల్లం శుద్ధ.
మా వారి స్నేహితులు జున్ను పాలు పంపించారన్నమాట అండి. జున్ను వండటానికి ఈ నార్మల్ పాలును బెల్లం ఇవన్నీ తెప్పిస్తున్నది. ఈ మధ్యన నేను కాఫీ తగ్గించేశానండి. ఒక్కో రోజైతే అసలు కాఫీనే తాగట్లేదు. కానీ ఇప్పుడు క్లైమేట్ వర్షంగా అలాగా ఉన్నది కదండి, ఇలాంటప్పుడు కాఫీ తాగటం ఇష్టంగా ఉంటుంది. పెర్క్యులేటర్ వేస్తున్నాను అనమాట అండి. పెక్ పెర్క్యులేటర్లో మనకి ఇన్స్టెంట్గా ఫిల్టర్ దిగిపోతుంది. చాలామందికి తెలుసులేండి. ఒకప్పుడు నీళ్ళు వేసి పైన కాఫీ పొడేసి అది బిగించి సిమ్లో పెట్టామనుకోండి, ఫిల్టర్ అంతా మరిగి పైకి రెడీమేడ్గా వచ్చేస్తుంది అనమాట. అంటే ఇన్స్టెంట్గా ఫిల్టర్ వస్తుంది. ఇగోండి ఈ విధంగా వచ్చేసేస్తుంది అనమాట. విత్ ఇన్ మినిట్స్లో ఒక టూ త్రీ మినిట్స్లో వచ్చేసేస్తుంది అనమాట అండి. నా దగ్గర ఉన్న ఈ పెర్క్యులేటరు స్మాల్ సైజు. ఒక కప్పుడు నీళ్లు అంటే ఒక కప్పుడు ఫిల్టర్ దిగుతుంది. ఈ కప్పుడు ఫిల్టర్ వచ్చి మూడు కప్పుల కాఫీ అవుతుంది అనమాట అండి.
వచ్చింది.
వస్తున్నా. ఇదిగోండి ఫిల్టరు ఎంత స్ట్రాంగ్గా దిగింది.
అదిగో ఇంకా వస్తున్నాయి. ఆ మొక్కల దగ్గర గేటా వేసామా లేదో. అమ్మ అమ్మ పడిపోద్ది పడిపోద్ది. పువ్వులు తింటారా ఎవరన్నా? ఏమ్మా దా దా, నువ్వు అలిగి వెళ్ళిపో మాకురా, నిన్నేం అనలేదు. కప్పి అట్నుంచిరా అట్నుంచిరా, ఇటు ఇవి ఉన్నాయిగా. చెప్పులిప్పి దూకిరా, కాఫీ ఇస్తాను. కాఫీ తాగుతావా?
ఇంకా డబ్బులు మిగిలింది.
కూర్చో, ఉంచుకో, కూర్చో, కాఫీ ఇస్తాను. With sugar, without sugar. Without sugar కాబట్టి మా వారికి ఇంకొంచెం పాలు.
పక్కన కిరాణా కొట్టు పక్కన అదొకటి ఇదొకటి ఐదు రూపాయలు. కానీ చాలా బాగా పనిచేస్తుంది.
కొట్టుకోకుండా తినండి అమ్మా.
ఇది కాదు కదా, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది, డాక్టర్ పాలసీ లేదు.
ఏంటి మళ్ళీ ఫోన్ తడవకుండా ఒక కవరా? అబ్బో చాలా బందోబస్తుగా పెట్టుకున్నావే.
అలాగే ఉండాలి. అదిగో దాన్ని కూడా అంతే, అందులో కూడా సైకిల్ పట్ల
సైకిల్కి అందుకు నా కవర్ అది వేసావు.
తిన్నా
అక్కడ పెట్టాయి.
వస్తున్నాను.
వెళ్ళు. తరపిచ్చింది ఇదిగోండి, తరపిచ్చినప్పుడే వెళ్ళాలి.
వెళ్దానా?
వెళ్ళొచ్చేయండి. రొయ్యలు మార్కెట్కి, పిల్ల కోసం రొయ్యలు.
ఇంకేమైనా తేనా? రొయ్యలు ఒకటేనా?
రొయ్యలు ఒకటే పిల్లకి.
మన అందరూ ములక్కాళ్ళు.
ఆ ములక్కాళ్ళు తెండి, ములక్కాళ్ళు అడుగుద్ది.
ఓకే.
సరే తెచ్చేయండి. పిల్లలకి ములక్కాళ్ళు ఇష్టం కదా, దొరికితే తెండి.
అదే
ఇదిగోండి చిలకలో బియ్యం కట్టాం కదా, బియ్యం నింప. ఇటు కూడా ఉంది, ఇటు ఒకటి. రొయ్యలు అటు సందువేం పెళ్ళి పెట్టేద్దరు కానీ. ఇదేంటి
కొత్తిమీర కాదేనా?
కొత్తిమీర కదీనా కాదు పుదీనా. సరే కానీ ములక్కాళ్ళు లేవా మరి?
ఇంకా లేవు, ఇప్పుడు వస్తాయి. ఈ ఈ మార్కెట్కి వెళ్ళాలి.
బాగుంది, తాజాగా ఉన్నదే.
అదిరిపోయింది. కొత్తిమీర పచ్చ వెళ్ళింది, తినేద్దాం.
ఆ తాళం తీసుకో అక్కడ ఉంటుంది. ఏ ఎవరు వచ్చారమ్మా?
ఆ?
ఎవరు వచ్చారమ్మా?
మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. వీరు మన పూజ గదిని స్కెచ్ వేశారంట చూడండి. దేంతో అమ్మా?
Water colours.
Water colours తోటి వేశారంట. ఇగోండి మన పూజ గదిని. చాలా బాగుందమ్మా, thank you. నా పూజా మందిరం నాకే కదా, చాలా మందికి నచ్చుద్ది, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. కూర్చోండి అమ్మా. ఎక్కడి నుంచి వచ్చారమ్మా? విజయవాడ నుంచి వచ్చారు మన ఫ్యామిలీ మెంబర్స్. Thank you అమ్మా, thank you very much.
చాలా సంతోషం.
చూడండి ఇంకా అటెన్ వెళ్ళి చూడండి.
రాజు ఒక ఫోటో తీవయ్యి.
దిగండి. ఏం చేయవమ్మా, ఏం చెయ్యవు. ఓకే అమ్మా, వెళ్ళండి. ఇక ఆ తర్వాత మా బ్రేక్ఫాస్ట్ అది కానిచ్చి జున్ను వండాను. సంధ్యకు పంపడం కోసం రొయ్యలు ఇవన్నీ ఆయిల్ ఇచ్చి తను పసుపు కారం ఇటువంటివన్నీ అడిగిందనమాట. అవన్నీ కూడా ప్యాక్ చేశాను. జున్ను చాలా ఈజీగా వండేస్తాను. ఎలా వండాను అనేది మరొక వీడియోలో చూపిస్తానండి. అమ్మా ఇగో రొయ్యలు తెచ్చారు, ఆయిల్ ఇస్తున్నాను, ఆయిల్ ఇస్తున్నాను.
అమ్మా ఆ, ఆయిల్ ఇస్తున్నావా?
ఇంక ఇంకేం కావాలి?
అయ్యి మళ్ళీ ఇంకేం వద్దు నాకు.
ఏమొద్దా? జున్ను కావాలా?
ఏం వద్దు ఇంకా.
జున్ను కావాలా?
ఆ, కావాలి. నువ్వు అంత మొహమాటంగా చెప్పాలా? నాకు అర్జెంటుగానే కావాలి.
జున్ను కావాలా? అయితే వండి పంపించనా, పాలు పంపించనా?
కావాలి కావాలి. తొలి పంపించేస్తే మరీ మంచిది. కాల్ పంపించినా ఓకే.
జున్ను కూడా వండుతున్నాను, పంపిస్తానులే.